భార్యాభర్తల మధ్య జరిగిన గొడవలో భార్య మరో ఇద్దరు కలిసి భర్తను హత్య చేసిన ఘటన కరీంనగర్ సుభాష్ నగర్లో చోటు చేసుకుంది. స్థానికుల కథనం మేరకు సుభాష్ నగర్కు చెందిన రోహిణి, హేమంత్ దంపతులు కరీంనగర్ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో పారిశుద్ధ కార్మికులుగా పనిచేస్తున్నారు. అయితే ఏం జరిగిందో ఇదమిత్తంగా తెలియనప్పటికీ రాత్రి 11 గంటలకు భార్యాభర్తల మధ్య గొడవ మొదలైంది. గొడవలో మరో ఇద్దరు వ్యక్తులు తలదూర్చి భార్య సహాయంతో హేమంత్ను కట్టేసి కళ్ళలో కారం పొడి చల్లి రోకల్ బండతో తలపై బోదారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన హేమంత్ను భార్య రోహిణి అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ హేమంత్ మృతి చెందాడు. ఈ సందర్భంగా మృతుడు హేమంత్ తల్లి మీడియాతో మాట్లాడుతూ తన కొడుకుపై దాడి చేసేందుకు ఇద్దరు వ్యక్తులు ఇంటిలోకి చొరబడి తన కొడుకును కట్టేసి కళ్ళలో కారం పొడి పోసి తన కోడలు రోహిణి రోకల్ బండతో తలపై గాయపరచడంతో తన కొడుకు రక్తస్రావంతో కింద పడిపోయాడని ఆవేదన వ్యక్తం చేసింది. దాడి చేసిన రోహిణి తన భర్తను ఏమైనా చేసుకుంటానంటూ తనపై ఎదురు తిరిగి అంబులెన్స్లో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొని వచ్చిందని చెప్తున్నారు. ఇక కుటుంబంలో చిన్న చిన్న కలహాలు తప్ప పెద్దగా ఎలాంటి గొడవలు లేవంటూ తన కొడుకుని చంపిన ఆమెపై కఠిన చర్యలు తీసుకుని శిక్ష పడేలా చేయాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
కొట్టి చంపినారని చెప్పి వాళ్ళ అమ్మగారు ఫిర్యాదు చేసిండు. దాని మీద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నాం
ఇప్పుడు ఇద్దరు ఎవరు సార్?
చెప్తుంటారు. వాళ్ళకి సంబంధించిన తెలిసిన వాళ్ళని చెప్పినారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడిపరుస్తాం.
ఘటన ఎప్పుడు జరిగింది? ఎప్పుడు?
నిన్న రాత్రి టైంలో జరిగింది. అంటే రాత్రి హాస్పిటల్కి తీసుకొచ్చినారు. సుమారుగా రాత్రి 12:40 మార్నింగ్ టైంలో 12:40 చనిపోయినారు. హాస్పిటల్ నుంచి తెలిసింది.
మృతుని పేరు?
తోట హేమంత్.
గాయాలు ఒంటిపై గాయాలు.
అవును, తల వెనకాల గాయం ఉంది, ఒంటిపైన అక్కడక్కడ గాయాలు ఉన్నాయి.
మాకు ఫోను చేసిండ్రు ఇంటి పక్క వాళ్ళు, ఇట్లా తమ్ముని కొట్టిండ్రు, మీ తమ్ముని బాగా బ్లడ్ వస్తుందంటే మేము వచ్చినాం.
చలో ఒకటి.
11:30 వరకు వచ్చే వరకు అంబులెన్స్ ఆమెనే తీసుకొచ్చింది, మా మరదలే తీసుకొచ్చి తీసుకెళ్ళింది అంతే.
ఏం జరిగిందని చెప్తారమ్మా? మీ అమ్మని అడిగితే ఏం చెప్తారు?
అమ్మని అడిగితే ఇవే కొట్టింది, ఆ కట్రావుతోని బండతోని దాంతో కొట్టిందని అంటుంది అమ్మ.
బండ
లోకల్ బండ.
కారపొడి.
అంత క్రూరంగా ఎందుకు కొట్టడానికి కారణం అంటే?
ఇక తెలియదు
అది ఎప్పటి నుండి ఉన్నదో తెలియదు సార్. అది మీదకి వచ్చే వరకు మనకు అర్థం కాదు.
తెలియదు తెలియదు.
మీరేం కోరుకుంటారమ్మా?
అంటే మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
ఏం కావాలని కోరుతున్నారు?
ఇంత హత్య చేశారు కదా మీ సోదరుని.
శిక్ష పడాలని సార్, మనం శిక్షించాలి, చేస్తారు.
శిక్ష పడాలి అట్లాంటి వాళ్ళని వదిలితే రేపు ఇంకొకళ్ళని కూడా చేస్తుంది. పిల్లలు ఉన్నారు ముగ్గురు.
అంటే ఎందుకమ్మా ఈ ముగ్గురు పిల్లలు ఉన్నారు, చాలా రోజులు పెళ్ళయి గొడవలు అవుతున్నాయి, ఏమైంది అసలు?
చిన్న చిన్న గొడవలు అప్పుడప్పుడు అవుతుంటాయి సార్, తరచు అవుతాయి. కానీ మళ్ళీ మామూలు మంచిగానే ఉంది. కానీ ఈ మధ్యనే బాగా
ఎంతమంది వచ్చారమ్మ వాళ్ళు?
ఇద్దరు వచ్చిండ్రు, ఈమెతోని ఇద్దరు వచ్చిండ్రు.
ఏం పేరమ్మా కోడలి పేరు?
రోహితి.
ఆ ఇద్దరు కూడా కొట్టారా?
ఇద్దరు మస్తు కొట్టిపోయిండ్రు, కట్టేసి గట్టిగా వాని చెంపలు కడుపు మీద గుద్ది.
మీరేం అరవలేదా ఆ టైంలో కొడుతుంటే మరి?
అరుస్తుంటేనే ఆమె బట్టలు కుక్కుతుంది నోట్లో, నాకు పెట్టలేదు కానీ వానికి పెట్టింది.